నేత్ర ఫ్రెష్ అయి వాష్రూమ్ నుండి బయటికి వచ్చింది. జై బెడ్ మీద కూర్చుని ఉన్నాడు. నుదుటిన కుంకుమ పెట్టుకుని నీరసంగా బెడ్ మీద కూలబడింది. ఏంటి మేడం, బాగా అలసిపోయినట్టున్నారు? అవునండి, షాపింగ్ అని సంబరపడ్డాను కానీ ఇప్పుడు బాగా తెలుస్తుంది. జై నవ్వుతూ తన చెయ్యి పట్టుకుని ఒడిలోకి లాక్కున్నాడు. శ్రీవారు, చాలా అలసటగా ఉంది, ఇప్పుడు మీరు రొమాన్స్ మొదలు పెట్టకండి. పెట్టంలే, కానీ నువ్వు అంత స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం ఏముంది, నేను చూసుకుంటా కదా. అజయ్ అన్నయ్య పెళ్ళి అనుకున్నప్పుడు మీరేమన్నారు? ఏమన్నాను? మన పెళ్ళి ఎలాగో మనకు తెలియకుండా జరిగిపోయింది, అజయ్ పెళ్ళి మాత్రం ధూమ్ధామ్గా చేద్దాం అన్నారా లేదా? అంటే గ్రాండ్గా చేయడం అంటే డబ్బులిచ్చి పని వాళ్ళతో చేయించడం కాదండి, మనమే దగ్గరుండి అన్ని పనులు మనస్ఫూర్తిగా మన చేతులతో చేయడం. అజయ్ అన్నయ్యకి మాత్రం ఎవరున్నారు చెప్పండి? మనమేగా అన్నీ చూసుకోవాల్సింది. నా వాళ్ళు దగ్గరుండి నా పెళ్ళి జరిపిస్తున్నారు అన్న సంతోషం ఆ జంటకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఎంత గొప్ప ఫీలింగు కదా అది. నేత్ర మాట్లాడుతూనే తల తిప్పి జై వైపు చూసింది. తన్నే చూస్తూ ఉన్నాడు. ఏమైందండి అలా చూస్తున్నారు? మన పెళ్ళి మన వాళ్ళు ఎవరూ దగ్గర లేకుండానే జరిగిపోయింది కదా. మనం ఇవన్నీ చాలా మిస్ అయ్యాం నేత్ర, నా వల్లే కదా. అయ్యో అదేం లేదండి, అప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు మీరు అలా చేసి ఉండకపోతే నాకు ఇంత ప్రేమించే భర్త దొరికేవాడా చెప్పండి? నేత్ర, నిజంగా నువ్వు నాతో హ్యాపీగానే ఉంటున్నావా? అసలు నాకు హ్యాపీనెస్ని పరిచయం చేసిందే మీరు. అయినా ఎందుకు అలా అడిగారు? ఏం లేదు, నిన్ను మొదటిసారి చూసిన క్షణం నుంచి నీకోసం ఎన్నో చేయాలనుకున్నాను. కానీ నువ్వు అడిగిన ఒకే ఒక్క కోరిక కూడా తీర్చలేకపోయాను. మీ అమ్మ జాడ తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించాను. కానీ నువ్వు మీ అమ్మ గురించి నన్ను అడగడం కూడా మానేశావు. అంటే నేను ఈ విషయంలో ఫెయిల్ అయ్యానని నీకు అర్థమై ఉంటుంది. సారీ నేత్ర, మీ అమ్మ జాడ తెలుసుకోలేకపోయాను. పర్లేదండి, అసలు ఈ భూమి మీదే లేని మనిషిని మీరెలా కనిపెట్టగలరు చెప్పండి? జై అవాక్కై తన్నే చూస్తూ ఉండిపోయాడు. నేత్ర తలెత్తి జై కళ్ళల్లోకి చూసింది. తన కళ్ళల్లో నీళ్లు జైగుండెని మెలిపెట్టినట్టుగా ఉంది. మా అమ్మ చనిపోయింది అని నాకు తెలుసండి. నీకెలా? మీరు అత్తమ్మతో చెబుతుంటే విన్నాను. మరి ఏమీ తెలియనట్టే ఎందుకున్నావు? నన్ను ఇంతగా ప్రేమించే మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక. జై తనని గుండెలకు హత్తుకున్నాడు. తను కాసేపు ఏడుస్తూ ఉండిపోయింది. మీ అమ్మ గురించి తెలిస్తే నువ్వేమైపోతావో అన్న భయంతో నీకు నిజం చెప్పలేకపోయాను. సారీ నేత్ర. మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి? మీరు ఏం చేసినా నా కోసమే అని నాకు తెలుసు. ఒక విధంగా మంచే చేశారు. అమ్మ ఎక్కడుందో ఎలా ఉందో అని నేను బాధపడిన క్షణం లేదు. నిజం తెలిసి ఉండకపోతే ఆ బాధ జీవితం అంతా ఉండేదేమో. కానీ ఇప్పుడు అలా కాదు. మాట్లాడుతుందే కానీ తన కన్నీళ్లు ఆగడం లేదు. జై తనని పొదివి పట్టుకున్నాడు. అమ్మ ఏం తప్పు చేసిందండి? ఒక అసమర్థుణ్ణి ప్రేమించడమేనా తను చేసిన తప్పు?
ప్రేమ పేరుతో తనతో సుఖాన్ని పంచుకున్నప్పుడు కష్టాన్ని కూడా పంచుకోవాలిగా. కానీ మా నాన్న అలా ఎందుకు చేయలేదు? తను నమ్మి వచ్చిన బంధాన్ని, కడుపును పుట్టిన బిడ్డని కూడా నడి రోడ్డులో వదిలేసి వెళ్ళిపోయాడు. దాని ఫలితం ఒక నిండు ప్రాణం. మా అమ్మ చావుకి అతను ప్రత్యక్షంగా కారణం కాకపోవచ్చు, కానీ పరోక్షంగా మాత్రం అతనే కారణం. అతని వల్లే మా అమ్మ చనిపోయింది. నేత్ర ప్లీజ్, ఈ టైంలో నువ్వు ఇలా బాధపడటం మంచిది కాదు. కంట్రోల్ చేసుకో. చూడు, నువ్వు ఇలా అయిపోతావనే నీకు నిజం చెప్పలేదు. అయినా మా అత్తమ్మ ఎక్కడికి వెళ్ళిపోదు, చూస్తూ ఉండు. మన బిడ్డగా నీ కడుపులోనే పుడుతుంది. మనం అసలు కాంప్రమైజ్ అవ్వద్దు. అత్తమ్మ పుట్టే వరకు ప్రొడక్షన్ కంటిన్యూ చేద్దాం. అంత బాధలోనూ జై మాటలకి నవ్వొచ్చింది తనకి. తను నవ్వేసరికి కన్నీళ్లు తుడిచి నుదుటి మీద ముద్దు పెట్టాడు. నువ్వు ఇలా నవ్వుతూ ఉంటేనే మేమంతా హ్యాపీగా ఉంటాం. నువ్వే అన్నావుగా ఈ ఇంటిలో ఒకరి బాధ అందరికీ బాధను కలిగిస్తుంది అని. అలాగే ఒకరి సంతోషం అందరిలో సంతోషాన్ని నింపుతుంది. ఇంకెప్పుడు నువ్వు ఇలా బాధపడటానికి వీల్లేదు, అర్థమైందా? సరే, చాలా అలసటగా కనిపిస్తున్నావు, పడుకో. తన్ని బెడ్ మీద పడుకోబెట్టి పక్కనే పడుకున్నాడు. నేత్ర జైని చూస్తూనే నిద్రలోకి జారుకుంది. జై తన నుదుటి మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకున్నాడు. 2 నిమిషాలకి తన ఫోన్ రింగ్ అయింది. నేత్ర డిస్టర్బ్ అవ్వకుండా ఫోన్ సైలెంట్లో పెట్టి బాల్కనీ వైపు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో సార్, సార్ నేను నైనాని. నైనా, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? అయినా ఎందుకు అంత కంగారు పడుతున్నావు? సార్ ప్లీజ్ హెల్ప్ మీ, ఎవరో నా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. డోర్ లాక్ చేసుకుని ఉన్నాను, భయంగా ఉంది సార్, ప్లీజ్ నన్ను కాపాడండి. ఓకే ఓకే, నువ్వు కంగారు పడకు, నేను వస్తున్నాను. ఫోన్ కట్ చేసి హడావుడిగా బయలుదేరాడు జై. నైనా తనలో తానే నవ్వుకుంటూ గిరగిరా తిరిగి బెడ్ మీద పడింది. ఇక నా వల్ల కాదు జై, ఈరోజు నిన్ను నా కౌగిట్లో బంధించే తీరుతాను. ఇద్దరం కలిసి ఈ రాత్రంతా స్వర్గపు అంచుల్ని చవిచూద్దాం. కాసేపటికి దూరంగా జై కారు రావడం విండో నుంచి చూసి ఇంట్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మెయిన్ డోర్ తెరిచిపెట్టింది. జై లోపలికి రావడంతోనే నైనా అని పిలుస్తూ లైట్స్ ఆన్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ నైనా తెలివిగా ఫీజు పీకేయడంతో లైట్స్ వెలగలేదు. మొబైల్ లైట్ ఆన్ చేద్దామని మొబైల్ బయటికి తీసేందులో నైనా వచ్చి తనని గట్టిగా హత్తుకుంది. మొబైల్ కింద పడిపోయింది. తమకంతో జైని హత్తుకుని ముద్దులు పెడుతూ అతనికి ఊపిరి తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఉక్కిరిబిక్కిరి చేసింది. ఒక ఆడదానిలో కోరిక విచ్చుకుంటే ఎలా ఉంటుందో మొదటిసారి చూస్తున్నాడు. ఎంత ప్రయత్నించినా తన కౌగిలి పట్టు విడవడం లేదు. ప్లీజ్ జై అంటూ కౌగిలి బిగిస్తూ అతన్ని అల్లుకుపోయింది. తన చొరవకి ఒకవైపు ఆశ్చర్యంగా ఉన్నా ఎక్కడ కంట్రోల్ తప్పుతానో అని భయంగా కూడా ఉంది జైకి. ఒక్కసారిగా నేత్రరూపం కళ్ల ముందు మెదిలేసరికి బలంగా తనను దూరంగా తోశాడు. ఆ ఫోర్స్కి తను కింద పడింది. మెయిన్ బోర్డు వెతికి ఫీజు పెట్టేసరికి లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. నైనా నేల మీద స్పృహ తప్పి పడిపోయింది. జై తనని బెడ్ మీద పడుకోబెట్టి మొహం మీద నీళ్లు కొట్టాడు. కళ్ళు తెరిచి భయంగా చుట్టూ చూస్తూ జై వైపు చూసింది. సార్ మీరేంటి ఇక్కడ? వాట్, నువ్వేగా ఫోన్ చేసి రమ్మన్నా? ఏం మాట్లాడుతున్నారు సార్? నేను అలాంటి దాన్ని కాదు. జై మొబైల్ తీసి తను ఫోన్ మాట్లాడినప్పుడు రికార్డు చేసిన వాయిస్ రికార్డు వినిపించాడు.
ఈ జై తక్కువోడు కాదు. ఇప్పుడు ఎలా కవర్ చేయాలి? ఏది ఏమైనా సరే జరిగింది ఏది నాకు గుర్తులేనట్లు జైని నమ్మించాలి. ఏంటి ఇది నీ వాయిసే కదా, ఇప్పుడు గుర్తొచ్చిందా? సార్ గుర్తొచ్చింది. బస్సు లేట్ అయింది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చీకటిగా ఉంది. లైట్స్ ఆన్ చేశాను, కానీ అవి బ్లింక్ అవుతూ ఏదో ఆకారం నా చుట్టూ తిరుగుతున్నట్టు అనిపించింది సార్. నాకు భయం వేసి ఈ గదిలోకి వచ్చి లాక్ చేసుకుని మీకు ఫోన్ చేశాను. ఏదో నా మీద పడినట్టు అనిపించింది. ఆ తర్వాత నాకేం గుర్తులేదు సార్. జై అనుమానంగా తన్నే చూస్తూ నిలబడ్డాడు. జై డౌట్ పోలేదు అని అర్థమైన నైనా అమాయకంగా మొహం పెట్టి అతని వైపు చూసింది. నిజంగా నాకేం గుర్తులేదు సార్. ఏం జరిగింది సార్? ఇంట్లో ఎవరైనా కనిపించారా? ఎవరు నా మీద అటాక్ చేసింది? లేదు, ఎవరూ లేరు. ఏదో భ్రమపడి ఉంటావు, రెస్ట్ తీసుకో. సారీ సార్, ఈ టైంలో మీకు ట్రబుల్ ఇచ్చాను. నా కోసం ఇంత దూరం వచ్చారు, thank you sir. It's okay, doors lock చేసుకో అంటూ బయటికి వెళ్ళిపోయాడు జై. నైనా రిలాక్స్గా ఊపిరి తీసుకుంది. వామ్మో, కొంచెం ఉంటే బుక్ అయిపోయేదాన్ని. అయినా ఈ జయదేవేంటి ఇంత కంట్రోల్గా ఉన్నాడు? ఆడదాని గాలి తగిలితే చాలు సొంగ కార్చుకుంటూ తిరుగుతారు. అలాంటిది కోరి మీద పడిన ఆడదాన్ని విసిరి కొట్టాడు. అయినా ఎక్కడికి పోతాడులే, నా స్పర్శ రుచి చూపించాను కదా, త్వరలోనే నా ఒళ్ళో వాళ్తాడు. అబ్బా, నీ కౌగిలే ఇంత హాయిగా ఉంటే నీ పొందు ఇంకెంత బాగుంటుందో. నేత్ర చాలా అదృష్టవంతురాలు జై. నాకెప్పుడు ఆ అదృష్టం దక్కుతుందో. ఇంటికి చేరిన జై వాష్రూంలోకి దూరి తలారా స్నానం చేసి బయటికి వచ్చాడు. జై అడుగుల చప్పుడికి నేత్రకి మెలకువ వచ్చింది. టైం చూస్తే తెల్లవారుజామున 3 అయ్యింది. జై ఆ టైంలో స్నానం చేయడం విచిత్రంగా అనిపించి ఆశ్చర్యంగా చూస్తూ లేచి కూర్చుంది. ఏంటి శ్రీవారు ఈ టైంలో స్నానం చేశారు? గొంగళి పురుగు ఒళ్ళంతా పాకిందిలే, చిరాకొచ్చి స్నానం చేశాను. గొంగళి పురుగా? అదెలా మీ దగ్గరికి వచ్చింది? అది రాలేదు, కుదురుగా ఉండలేక నేనే వెళ్ళి మీదేసుకున్నాను. మీరెందుకు దాని దగ్గరికి వెళ్ళారు? నా మీద దానికి అంత ఆశ ఉందని తెలియక వెళ్ళానులే. శ్రీవారు, తమరు ఏం మాట్లాడుతున్నారో తమరికైనా అర్థమవుతుందా? బాగా. ఏ, నీకు అర్థం కాలేదా? ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అర్థం కాకపోవడమే మంచిదిలే. నీకు అర్థమైందంటే ఆ నైనాన్ని చీపురు కట్టతో 4 ఉతికి శ్మశానంలో పాతేసి వస్తావు. ఏంటి? అబ్బా, అసలే తల పగిలిపోతుంది, నువ్వు ప్రశ్నలతో చంపకే. అయ్యో ఉండండి, టీ చేసి తీసుకువస్తాను. నేత్ర కంగారుగా కిందికి వెళ్ళింది. జై దీర్ఘంగా నిట్టూర్చాడు. ఊహ్, ఈయనైనా నేను ఊహించిన దానికన్నా చాలా డేంజర్. త్వరగా దీని సంగతి ఏంటో తేల్చాలి. జై ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో నేత్ర టీ తీసుకువచ్చి ఇచ్చింది. టీ తాగి రిలాక్స్గా బెడ్ మీద వెనక్కి వాలాడు. 2 నిమిషాలకి చల్లటి స్పర్శ జై నుదుటిని తాకింది. కళ్ళు తెరిచి చూశాడు. నేత్ర మందు రాస్తూ కనిపించింది. ఇప్పుడు ఎలా ఉందండి? పర్లేదు, కాసేపు తలపట్టన రిలాక్స్గా ఉంటుంది.
జై నవ్వుతూ తనని కౌగిల్లో బంధించాడు. అదేం వద్దు, నువ్వు నాతో ఉండు చాలు, అదే తగ్గిపోతుంది. జై గుండెల మీద ఒదిగిపోయింది తను. నన్ను అంటున్నారు కానీ మీరే ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటున్నారండి. బిజినెస్ ఇప్పుడు స్టాండర్డ్గానే ఉంది కదా, ఎక్కువ వర్క్ లోడ్ పెట్టుకోకుండా రిలాక్స్గా ఉండండి. అలాగే ఇక రేపటి నుంచి నో ఆఫీస్ వర్క్. అజయ్ పెళ్ళయ్యే వరకు ఇంటి నుండే అన్నీ డీల్ చేస్తాను, సరేనా? ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరి కౌగుల్లో ఒకరు ఒదిగిపోయారు.